రాష్ట్రంలో రాష్ట్రంలో హైదరాబాద్లో భారీ వర్షం, ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలన్న ట్రాఫిక్ పోలీసులు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే భారీ వర్షం అయితే నమోదవుతుంది. పలు ప్రాంతాలు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉందన్నమాట. సో మనకు చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్యలు, ప్రజల భద్రతా దృష్ట్యా వివిధ కంపెనీలకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని సూచించింది. పరిస్థితిని అర్థం చేసుకుని సహకరించాలని కూడా కోరిందనమాట. మియాపూర్ కొండపూర్ మార్గంలో ట్రాఫిక్ జామ్ అయితే అవ్వడం జరిగింది. మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. దీంతో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. చత్రినాక, తార్నాక, హబ్సిగూడ, నాచారం, కూకట్పల్లి, జేఎన్టీయూ, అదేవిధంగా నిజాంపేట, ప్రగతి నగర్, ఆల్విన్ కాలనీ, చార్మినార్, యాకత్పుర, యోకత్పుర, అదేవిధంగా ఓయో క్యాంపస్, హైదరా హైదర్ నగర్, బాచుపల్లి, వివేకానంద నగర్, చార్మినార్, చంద్రాయగుట్ట, బహదూర్పుర, లాలాపేట్, మల్లాపూర్, అదేవిధంగా అనేక ఇలా ఒకటి కాదు రెండు కాదు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వర్కులు ఉద్యోగులకు అందరికి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఇక్కడ అంటున్నారన్నమాట. మొత్తం మీద ట్రాఫిక్ పోలీసులు ఖచ్చితంగా ఇవన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే కొంతవరకు ప్రజలు కొంతవరకు సేఫ్గా ఉంటారని, లేకపోతే ప్రమాదాల బారి పడే అవకాశం అయితే ఉందని సో చెప్పడం అయితే జరిగింది. సో ఎంత భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి హైదరాబాద్ వ్యాప్తంగా, ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పారు. ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.